హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Madhavarao Duggirala YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్న ఈ వీడియోలో నేను షార్ట్ వీడియోలో చెప్పినా కదా, మన రూమ్ దగ్గరనే ఇక్కడ జామ చెట్టు ఉందని. ఇదే జామ చెట్టు, కాయలు కూడా కాస్తుంది. దీని గురించి నేను తర్వాత చెప్తా. జర పని ఉన్నది, చిన్న పని. ఆ పని చేసినాక నేను వీడియో లాస్ట్కు చెప్తా దాని గురించి. వీడియో పూర్తిగా చూడుర్రి. నేనైతే ఈ గడ్డి క్లీన్ చేస్తున్నా. ఇదైతే భూమి గట్టిగా అయిందనమాట. భూమి గట్టిగా అయ్యేటప్పటికి పారతోనే చెక్కాలి, లేదంటే ఇట్లా పారతో కొంచెం రాళ్ళు ఉన్నాయి కాబట్టి కింద పారతో చెక్కకుండా ఇట్లా దీంతో కొడుతున్నా అనమాట. పారతో నరికితే ఏమవుతుందంటే ఇట్లా ఏమంటాము, రాళ్ళు ఉన్నాయి కింద, రాళ్ళు దిక్కి అన్ని పార ఖరాబ్ అవుతుందని నేను కొంచెం జర మీద మీద పైపు ఉన్నది ఈడ, మీద మీద ఇదవుతుంది అనమాట. నేను కొడవలతోని ఇట్లనే కొడవలతో నేను ఇట్లా చేస్తామాట. వర్షం కింద భూమి అనేది గట్టిగా అయిపోయింది. భూమి అనేది గట్టిగా అయిపోయిన వలన పారకి వస్తుంది, కానీ మీది మీదే వస్తుంది. ప్లస్ రాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ మిర్చి చెట్టు కూడా ఉన్నది, మొలిసిందే ఇది, మనం పెట్టింది కాదు, విత్తనాలు పడి మొలిసింది అనమాట. పచ్చిమిర్చి నీళ్ళు పోసి మంచిగా పెంచాలి వీటిని. నా వీడియో పూర్తిగా చూడుర్రి. నేను మా తోటలో చేసే ప్రతి పని మీకు వీడియో రూపంలో నేను మీకు చెప్తా మొత్తం. షార్ట్ వీడియోలు అయితే నేను ఏ సాంగులు చేస్తా, లేదంటే ఏదైనా పని చేసినా పెడతా, ఇది తక్కువ. ఫుల్ వీడియోలు అయితే మటుకి నా ఇట్లనే ఉంటాయి, మొత్తం పని చేసే వీడియోలే ఉంటాయి. ఇట్లా చేస్తా నేను దీంతో. గడ్డి చూసారు ఎంత వచ్చిందో. ఇట్లా నరికితే ఇది కత్తి లాంటి కొడవలు అనమాట. ఇది పెద్ద కొడవలి, కక్కులు లేవు దీనికి, ఓన్లీ పదునే ఉన్నది.
ఆ పదునుతోటి, పదును అంటే సాన సాన పెట్టినట్టు మెత్తగా తెగుతుంది. ఎందుకంటే ఇది కొబ్బరి బొండాలు నరికి కత్తి టైప్ అనమాట. ఇది ఇది ఎక్కడది కాదు, ఆంధ్ర కత్తి. ఇది కొబ్బరి బొండాలు నరికే కత్తి. గడ్డి కోసే కొడవలే కానీ పెద్దది అనమాట. అది కక్కుళ్ళు పోయినాయి, పదును పోయింది. పదును పోతే నేను దీన్ని ఇట్లా ఉపయోగిస్తున్నాను అనమాట. ఇంటికాడ జర సీదు ఉంది. ఆ జామ చెట్టు గురించి నేను చెప్దాంలే, జరసేపు ఇది తీసి చూద్దామని చెప్పిన. ఇదిగో గడ్డి ఇట్లా కనపడుతుంది మీకు. గడ్డి నేను కొడవలతోటి ఇట్లా నరికిన కింద కింద. ఇది పచ్చిమిర్చి ఇప్పుడు పూత వస్తుంది, ఇది పూత కూడా దిగుతుంది. ఇదంతా కొడవలతో నరికినది. ములగ చెట్టు ఉన్నది, తులసమ్మ చెట్టు ఉన్నది. నెక్స్ట్ ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇవి షుగర్ ఆకులు, షుగర్ చెట్లు ఇవి అంటారు. ఇది ఒక యంత్రం, ఇది నా దగ్గర ఉన్నది. ఏం యంత్రం అంటే చెప్తా నేను. కూరగాయ మొక్కలు పెట్టినప్పుడు దానికి మనం పెడతాం కదా, పెట్టగానే పెట్టినప్పుడు మనం కూరగాయ మొక్కలు ఏమైనా పెట్టినప్పుడు ఏం చేస్తామంటే ఒక వారం రోజులకి ఇది ఉంటుంది కదా, పదును ఉంటుంది కదా, ఆ పదునుకి కలుపు వస్తుంది. ఆ కలుపుకి బాగా పనిచేస్తుంది. ఇదిగో ఇంత చిన్న మొక్క ఉండగానే మనం దాన్ని కలుసుకోవాలి. లేదంటే పెద్దది అయిపోతే ఇది యంత్రం అనేది పనిచేయదు. ఈ యంత్రంతో నేను ఎట్లా చేస్తున్నా చూడు ఒకసారి పని వస్తుంది. కనపడుతుందా? ఇది జర కింద పదును ఉండాలి. కింద పదును ఉంటే లైట్ పదును ఉండాలన్నమాట. లైట్ పదును ఉంటే మనకి ఇట్లా ఊరిని మీది మీద లేచిపోతుంది, మీది మీద అన్నమాట. ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది, కొంచెం ఇట్లా లూజ్ ఉండాలన్నమాట. ఈ పక్కన థ్రెడ్డింగ్ కూడా ఉన్నది, థ్రెడ్డింగ్ కూడా ఉన్నది. ఇట్లా లూజ్ ఉండాలన్నమాట. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎంత కావాలంటే అంత. ఏం లేదు, ఇక్కడ పట్టుకొని ఇట్లా ఇట్లా అనాలన్నమాట. ఇట్లా ముంగడికి ఎంతకి ముంగడికి ఎంతకి ఇట్లా అంటే చక్కగా మొత్తం గడ్డి అనేది లేస్తుంది. కాకపోతే కొద్దిగా జర రాళ్ళు ఉంటే ప్రాబ్లము, రాళ్ళు ఉంటే ప్రాబ్లము జర. రాళ్ళు లేకుండా ఉంటే పర్వాలేదు. ప్లస్ ఇంకోటి దీని ఇంకో మైనస్ ఏంటంటే నీళ్ళు పదును పదును అంటే తడి అనమాట. కింద భూమి సరిపడ పదును ఉండాలి. నీళ్ళు ఎక్కువ ఎక్కువ బురద ఉండొద్దు. ప్లస్ మొత్తం భూమి గట్టిగా ఎండిపోవద్దు అనమాట. గట్టిగా ఎండిపోతే నడవది, మనిషికి భారం అవుతుంది. మంచి సరిపడ పదును ఉంటేనే నడుస్తుంది అనమాట.
వీడియోలో కనపడుతుందో లేదో. ఈ పరికరం అన్నమాట. ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఎంత కావాలంటే చేసుకోవచ్చు. మనం సరిపడా అడ్జస్ట్మెంటే ఉండాలి. ఇట్లా ఆన్లైన్లో బుక్ చేసినది ఇది మా సారు. ఇట్లా రప్పు రప్పు లాక్కుంటామే, బాగా బలవంతం పట్టద్దు, మీది మీదనే. మీది మీదనే చేయాలి దాంతో పని. ఇంకోటి ఏంటంటే ఇది ఇప్పుడు ఎట్లా అయింది చూసిరా, వీడియో లాంగ్ అవుతుందండి. నేను పార్ట్ 2లో పెడతా ఉన్నా మిగతాది, ఇది పార్ట్ 1లో పెడతా. వీడియో బాగా లాంగ్ అవుతుంది, ఇంకా చాలా చెప్పెడుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడుర్రి. పార్ట్ 2 కూడా పెడతా నేను, పార్ట్ 2 కూడా పూర్తిగా చూడుర్రి. పార్ట్ 2లో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో అంత అర్థం కాదు మీకు, చాలా లాంగ్ అవుతుంది. అందుకని నేను ఈ ఫస్ట్ వీడియో ఫస్ట్ పార్ట్ కింద పెడుతున్నా ఈ video. Next part second part కూడా పెడతా, దాంట్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా చెప్పేది ఉన్నది, తప్పకుండా చూడుర్రి. Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, నా వీడియో నచ్చితే లైక్ చేయుర్రి. సెకండ్ పార్ట్ మటుకు తప్పకుండా చూడుర్రి.